ఓం గం గణపతయే నమః. ఈరోజు ఈ వీడియోలో మనం రెండు రకాల ఆరోగ్యాన్ని ప్రసాదించే మంత్రాల్ని తెలుసుకుందాం. మొదట హనుమాన్ మంత్రం. ఈ మంత్రం ఏమిటంటే ఓం నమో భగవతే ఆంజనేయాయ మహాబలాయ స్వాహ. మరొకసారి విందాం. ఓం నమో భగవతే ఆంజనేయాయ మహాబలాయ స్వాహ. ఓం నమో భగవతే ఆంజనేయాయ మహాబలాయ స్వాహ. ఈ మంత్రం యొక్క అర్థం ఏమిటంటే అతి బలవంతుడు, అంజనీదేవి తనయుడు అయిన భగవంతుడు హనుమంతునకు నేను నమస్కరిస్తున్నాను. ఇప్పుడు మనం ఈ మంత్రాన్ని పఠించడం ద్వారా వచ్చే ప్రతిఫలాన్ని తెలుసుకుందాం. ఈ మంత్రాన్ని ప్రతినిత్యం శ్రద్ధతో 21 సార్లు కానీ 108 సార్లు కానీ చదివినా విన్నా అన్ని రకాల అనారోగ్యాలు తొలగి ఎల్లప్పుడూ ఆరోగ్యంతో ఉంటారు. అంతేకాకుండా ఈ మంత్రాన్ని జపించడం వల్ల ఎటువంటి దుష్టశక్తులు, ఎటువంటి దుష్ప్రభావాలు కూడా మనకి దరిచేరవు. జీవితంలో ఎదురయ్యే అన్ని రకాల కష్టాలు కూడా తొలగిపోతాయి. తొలగిపోవడమే కాకుండా మనం ఆశించినటువంటి ఫలితాలు కూడా మనకి లభిస్తాయి. రెండవ మంత్రం ఏమిటంటే ఆరోగ్య సూర్య మంత్రం. ఇప్పుడు ఈ మంత్రాన్ని విందాం. నమః సూర్యాయ శాంతాయ సర్వరోగ నివారిణే ఆయురారోగ్య ఐశ్వర్యం దేహి దేహి దేవః జగత్పతే. మరొకసారి నమః సూర్యాయ శాంతాయ సర్వరోగ నివారిణే ఆయురారోగ్య ఐశ్వర్యం దేహి దేహి దేవః జగత్పతే. మరొకసారి నమః సూర్యాయ శాంతాయ సర్వరోగ నివారిణే ఆయురారోగ్య ఐశ్వర్యం దేహి దేహి దేవః జగత్పతే. ఈ మంత్రం యొక్క అర్థం ఏమిటంటే, ఓ సూర్యదేవా, సర్వరోగములు తొలగించి శాంతిని ప్రసాదించు జగత్రక్షక, నీకు నా నమస్కారములు. ఈ మంత్రం యొక్క అర్థాన్ని తెలుసుకున్నాం కదా. ఇప్పుడు ఈ మంత్రాన్ని పఠించడం ద్వారా వచ్చే ప్రతిఫలాన్ని కూడా తెలుసుకుందాం. ఈ మంత్రాన్ని ప్రతినిత్యం శ్రద్ధతో 12 సార్లు కనీసం జపించినట్లయితే ఆ సూర్య భగవానుడు అన్ని రకాల అనారోగ్యాలను తొలగించి చక్కటి ఆరోగ్యాన్ని మనందరికీ ప్రసాదిస్తారు.
పిల్లల చేత ఈ స్తోత్రాన్ని పఠింపజేసినట్లయితే వారు కూడా ఆరోగ్యవంతులుగా ఉండి జ్ఞాపక శక్తి పెరిగి మంచి క్రమశిక్షణతో ఉండి అన్ని విషయాల్లో విజయాన్ని సాధిస్తారు.